Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సమ్మర్ కదండి, మనకి మామిడికాయలతోనూ తర్వాత వడియాలు ఇలా రకరకాలైనటువంటి పనులన్నీ చేసి పెట్టుకుంటాము. అయితే చాలా ఈ సమ్మర్కి కొన్ని చూపిస్తాను, నెక్స్ట్ సమ్మర్లో ఇంకొన్ని మీతో షేర్ చేసుకుంటాను అనమాట. అయితే ఈసారి నేను సగ్గుబియ్యం మరియు ఆలుగడ్డలతో వడియాలు పెట్టానండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. చాలా బాగున్నాయి. ఒకసారి మీరు టేస్ట్ చూడాలనుకుంటే కొంచెం పెట్టి చూడండి, నచ్చితే మళ్ళీ పెట్టుకోవచ్చు. సో మొదలు పెడదాం. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్తో, అంటే ఇది గ్రాముల్లో వస్తే పావు కిలో సగ్గుబియ్యం అండి. పావు కిలో సగ్గుబియ్యాన్ని ఏదైనా ఒక గిన్నెతో కానీ గ్లాస్తో కానీ మెజర్ చేసుకోవాలి, ఎందుకంటే నీళ్లు పోయాలి మనం. అందుకని దీన్ని శుభ్రంగా బాగా కడుక్కొని 2-3 నీళ్లతో కడుక్కున్న తర్వాత 2 గ్లాసుల నీళ్లు పోసేసి మనం మూత పెట్టేసి ఓవర్ నైట్ మనం మార్నింగ్ టైం పెడతాం ఖచ్చితంగా వడియాలనేది. సో మనం నైట్ పడుకునేటప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టి పడుకుంటే చాలా తొందరగా కుక్ అవుతుందన్నమాట. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత 2 గ్లాసుల నీళ్లు పోసేసి లిడ్ పెట్టేసి రాత్రిపూట పడుకునేటప్పుడు పక్కన పెట్టేయాలి. పెట్టేస్తే మనకి మార్నింగ్ కల్లా మొత్తం బాగా సోక్ అయ్యి చాలా బాగుంటుందన్నమాట. సో ఇట్లా లిడ్ పెట్టేసి పక్కన పెట్టేద్దాము. పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం నెక్స్ట్ డే మనం ఒక బౌల్ ఏ గిన్నెలో అయితే వండాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మొత్తము దాంట్లో ఆల్రెడీ 2 గ్లాసులు పోసాం కదండి, దీంట్లో 4 గ్లాసుల వాటర్ పోయాలి. చూడండి, మెజర్స్ అనేది కరెక్ట్గా ఫాలో అవ్వాలి, లేదంటే కొంచెం ఎక్కువ తక్కువ అయితే లూజ్ వచ్చేస్తుంది అనమాట. 4 గ్లాసుల నీళ్లు పోసి లిడ్ పెట్టేసి మనం ఇది బాయిల్ అయినంత వరకు వెయిట్ చేయాలన్నమాట. లిడ్ పెట్టేసి బాయిల్ చేసిన తర్వాత ఇప్పుడు మనం సగ్గుబియ్యం చూద్దాము. చూసారా, ఇట్లా మనం నైట్ నానబెట్టాం కదండి, మొత్తం కూడా అంటే వాటర్ అంతా సోక్ అయిపోయి ఇట్లా విడివిడిగా కొంచెం నీళ్ళు కింద ఉంటాయన్నమాట, అంతే. ఈ మొత్తం నీళ్ళతో సహా మనం వేసేయాలి వండుకునేటప్పుడు. సో ఇది చూడండి, ఇది పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఆలుగడ్డలు కూడా పావు కిలో తీసుకోవాలండి. పావు కిలో సగ్గు బియ్యానికి పావు కిలో ఆలుగడ్డలు ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకొని పీల్ చేసేసి మొత్తం పైనంతా చెక్కు తీసేయండి. తీసేసి శుభ్రంగా కడుక్కొని మనం దీన్ని తురుముకోవాలి. తురుముకునేటప్పుడు కూడా ఏం చేయాలంటే ఇది మనకి వెంటనే కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయండి ఆలుగడ్డలు అనేవి. అందుకని తురుముకున్న ఎప్పుడైతే మనం ఒక ఆలుగడ్డ తీసుకొని తురుముకున్నాం అనుకోండి, ఆ తురుము మొత్తాన్ని కూడా నీళ్ళల్లో వేస్తూ ఉండాలి. అలా చేస్తే కనుక మనకి కలర్ అనేది చేంజ్ అవ్వదు. సో ఇలా మొత్తం తురుముకున్న వెంటనే మనం నీళ్ళల్లో వేసేస్తూ ఉండాలి. ఇలా మొత్తం ఆలుగడ్డల్ని తురుముకొని నీళ్ళల్లో వేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ చాలా తొందరగా గ్రేట్ అవుతుందండి. గ్రేట్ అవటంలో మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు, చాలా తొందరగా గ్రేట్ అవుతుంది ఆలుగడ్డలు కూడా. సో ఇలా మొత్తాన్ని మనం గ్రేట్ చేసేసి చూసారా, ఇలా మొత్తం చక్కగా మన గ్రేట్ అయ్యింది. గ్రేట్ అయిన దాన్ని మనం తీసి వెంట వెంటనే నీళ్ళల్లో వేసేస్తూ ఉండాలి. వేయటం వల్ల మనకి బ్లాక్ కలర్ రాదు. ఆ తర్వాత ఇక్కడ చూడండి, మన ఎసరు కూడా మరుగుతుంది కదా. మరుగుతున్న ఎసరులో ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, ఆ సగ్గుబియ్యాన్ని మొత్తాన్ని నీళ్లతో సహా వేసేయాలి. అంటే టోటల్గా మనకి 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనమాట. 6 గ్లాసుల నీళ్లు పట్టాయి మనకి పావు కిలో సగ్గుబియ్యం వండటానికి. ఇప్పుడు ఇది మనం కలుపుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇలా మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడుకుతుంది. ఆ తర్వాత ఇక్కడ చూడండి, నేను మొత్తం గ్రేట్ చేసుకొని ఆలుగడ్డల్ని నీళ్ళల్లో వేసి ఉంచుకున్నాను. అందుకని కలర్ మనకి అస్సలు చేంజ్ అవ్వలేదు, బ్లాక్ కలర్ రాలేదు, వైట్గానే ఉంది. ఆ తర్వాత ఇంకా మనం దీంట్లోకి పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకుంటాము. అందుకని పచ్చిమిరపకాయలు 5 నుండి 6, అంటే మనం చేసేది కొంచెం కాబట్టి 5 లేదా 6 వేసుకొని కోర్స్లీ గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ అవసరం లేదు, కోర్స్లీ గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత ఇలా మనం వేసేటప్పుడు ఆలుగడ్డ తురుముని వేసేటప్పుడు గట్టిగా అసలు నీళ్ళు లేకుండా గట్టిగా పిండేసి ఈ తురుమును మాత్రమే మనం సగ్గుబియ్యంలో ఉడికే సగ్గుబియ్యంలో వేయాలన్నమాట. సో చూడండి, ఇక్కడ సగ్గుబియ్యం అనేది ఇంకొంచెం ట్రాన్స్పరెంట్ కలర్లోకి రావాలి. అయితే సగం వచ్చిన తర్వాత కూడా మనం ఆలుగడ్డలు కూడా తురుము కూడా ఉడకాలి కాబట్టి సగం వచ్చినప్పుడు కూడా వేసి ఉడికించుకోవచ్చు అనమాట. సో ఇలా మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటూ ఉండాలి. ఆ తర్వాత సగం ఉడికాయి కదండి, ఇప్పుడు ఈ తురుమును కూడా గట్టిగా పిండేసిన ఆలుగడ్డ తురుము కూడా వేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు కూడా కలిపి ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు అనేవి కొన్ని గ్రీన్ కలర్లో కొన్ని రెడ్ కలర్లో ఎందుకు తీసుకున్నానంటే చూడటానికి కలరు అది ఎండినప్పుడు ఆ వడియం మీద చాలా చక్కగా కనిపిస్తుందండి. అందుకని అలా తీసుకున్నాను. మీ ఇష్టం, పూర్తిగా గ్రీన్ కలర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే కొన్ని ఇష్టపడే వాళ్ళైతే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, ఇబ్బంది లేదు. అయితే ఇప్పుడు ఇదంతా ఉడికిన తర్వాత కొంచెం కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు మనం చల్లారితే ఇంకొంచెం గట్టి పడుతుందన్నమాట. సో అందుకని ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మనం దీన్ని స్టవ్ బంద్ చేసేయాలి. అయితే ఇక్కడ సగ్గుబియ్యం కూడా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చింది. ఆ తర్వాత మన ఆలుగడ్డలు తురుము కాబట్టి చాలా తొందరగా కుక్ అవుతుందండి. ఇలా మొత్తం బాగా ఉడికింది చూడండి, కన్సిస్టెన్సీ కూడా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ ఉంది. సో ఇది ఈ టైంలో మనం ఏం చేయాలంటే స్టవ్ని బంద్ చేసేయాలి. స్టవ్ని బంద్ చేసిన తర్వాత మాత్రమే మనం ఉప్పు ప్లస్ మనం గ్రైండ్ చేసుకున్న ఆ పచ్చిమిరపకాయల పేస్ట్ వేయాలండి. ఇక్కడ చూడండి, స్టవ్ బంద్ చేసేసాను. బంద్ చేసేసి దీని రుచికి సరిపడా ఉప్పు వేయండి. ఆ తర్వాత మనం పేస్ట్ చేసుకున్న అల్లం పేస్ట్ ఉంది కదండి, సారీ పచ్చిమిర్చి పేస్ట్, ఆ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసి బాగా కలపాలి. ఆ ఉప్పు ప్లస్ పచ్చిమిర్చి పేస్ట్ కలిపినంత వరకు కలుపుకొని లిడ్ పెట్టేసి ఒక 10 to 15 minutes వదిలేయాలండి. వదిలేసి ఆ తర్వాత మనం దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పైన మనం మా టెర్రస్ పైన వడియాలు పెట్టుకుంటాం కాబట్టి టెర్రస్ పైన మనకి తడి క్లాత్, కాటన్ది క్లాత్ చీర ఏదైనా తీసుకొని తడి చేయండి. తడి చేసి గట్టిగా పిండేసి మనం ఎక్కడైతే వడియాలు వేసుకుంటాం అనుకుంటామో అక్కడ పరిచేయండి. శుభ్రంగా పడి చేసుకొని చూడండి, మనకి మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇంత థిక్గా వస్తుందన్నమాట. కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. ఇలా వచ్చినప్పుడు ఒక చిన్న గరిటె తీసుకొని సైజ్ అనేది ఇంకా మీ ఇష్టం అండి, పెద్దవా చిన్నవా ఇంకా మీ ఇష్టం. కాకపోతే కొంచెం పల్చగా వేసుకుంటే మాత్రం చాలా తొందరగా ఎండిపోతాయి అన్నమాట. ఆ ఎండ తీవ్రతను బట్టి పల్చగా వేసుకుంటే ఒక రోజులోనే ఎండిపోవచ్చు, లేదంటే కొంచెం లావుగా వేసుకుంటే 2 డేస్ పడుతుందండి. కొంచెం నేను లావుగానే వేసాను కాబట్టి నాకు కంప్లీట్గా 2 డేస్ పట్టిందండి. అసలు అంటే బాగా ఎండలు ఉన్నాయి, అందుకని 2 డేస్లో నాకు ఎండిపోయాయి అన్నమాట. మొత్తం చక్కగా ఇట్లా మొత్తం వేసేసుకున్న తర్వాత 2 డేస్ ఎండనివ్వాలి. ఎండిన తర్వాత మీకు ఆఫ్టర్ 2 డేస్ తర్వాత చూడండి మొత్తం చక్కగా ఎండిపోయాయి కదా. ఇప్పుడు ఈవినింగ్ తీసుకొచ్చి మనం ఇంట్లోనే ఏం చేయాలి, మనం వేసిన వైపు కాకుండా తిప్పుకోవాలండి. క్లాత్ని తిప్పుకోవాలి. అంటే వడియం లేని వేరే సైడ్ తిప్పుకొని దాని మీద నీళ్లు చల్లాలి. నీళ్లు చల్లటం వల్ల ఈ తడికి మనకి వడియం అనేది చాలా చక్కగా నీట్గా వస్తుందన్నమాట. చూపిస్తాను చూడండి. ఇలా చూసారా, చాలా చక్కగా నానిపోయి బాగా వస్తాయన్నమాట. ఇలా నానుతాయి కాబట్టి రెండో రోజు కూడా మనం చక్కగా ఆరబెట్టుకోవాలండి. మంచిగా ఒక 1 డేలో మన హాఫ్ డేలో ఆరిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం తీసుకొని మళ్ళీ ఒక హాఫ్ డే బాగా ఎండబెట్టిన తర్వాత మనం దీన్ని కంప్లీట్గా స్టోర్ చేసుకోవచ్చు. అయితే మీకు నచ్చితే మళ్ళీ వేరే అంటే రోజుకి ఎక్కువ వేయలేమనుకుంటే ఒక గ్లాస్ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, వేయించి కూడా చూపిస్తాను మీకు నేను. కాకపోతే ఏ వడియాలు మనం వేయించుకున్నా చాలా హీట్ అవ్వాలండి, బాగా వేడెక్కాలి ఆయిల్ అనేది. బాగా వేడయిన తర్వాత ఇప్పుడు మనం ఇట్లా వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా ఉబ్బుతున్నాయో. మనం వంట సోడా అసలు ఏమి వాడలేదు దీంట్లో, జస్ట్ ఉప్పు పచ్చిమిర్చి పేస్టే వేసాము. ఆ సగ్గు బియ్యం వల్ల మంచిగా ప్లఫీగా భలేగా వస్తాయి అన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick continental traditional recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే షేర్ అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్స్ అనేవి ముందుగా మీకు అందుతాయన్నమాట. Thanks for watching.